తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న Tirupati జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించుకుని రావాలని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తమ పార్టీ నేతలను ఆదేశించారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ Tirupati సీటు గెలిచి తీరాలని ఇరు పార్టీల అధ్యక్షులు క్యాడర్ కు స్పష్టం చేశారు. అన్నమయ్య జిల్లాలో ఎన్నికల ప్రచారం ముగించుకుని గురువారం రాత్రి రేణిగుంట విమానాశ్రయంకు మొదట పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. 20 నిమిషాల తర్వాత చంద్రబాబు నాయుడు విమానాశ్రయంకు చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ తన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసులు, ఆయన కుమారుడు జగన్ తో ప్రత్యేకంగా మాట్లాడారు. అందరినీ కలుపుకుని ముందుకు పోవాలని సూచించారు. అనంతరం చంద్రబాబు నాయుడు ఆరణి శ్రీనివాసులతో మాట్లాడిన తర్వాత టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, నరసింహ యాదవ్లతో ప్రత్యేకంగా మాట్లాడారు. పొత్తుల్లో భాగంగా జనసేనకు Tirupati ని కేటాయించినందున అందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకురావాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, దంపూరి భాస్కర్ యాదవ్, చిన్నబాబు, బుల్లెట్ రమణ, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, వినూత, సుభాషిణి, రాజారెడ్డి, కిరణ్ రాయల్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.